నమస్తే, welcome to Om voice of Madhavilatha. Voice of Madhavilatha అంటే నా ఒక్కదాని వాయిసే కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. మీరు చేయవలసిందల్లా ఒకే ఒక్క ఫేవర్ అనమాట. జస్ట్ సబ్స్క్రైబ్ బటన్ని టచ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు వెంటనే వచ్చేస్తుంది. దేశంలో జరిగే విషయాలు, రాజకీయాలు, లేకపోతే సనాతన ధర్మానికి సంబంధించిన విషయాలు, హిందుత్వ, ఇలాంటి ఎలాంటి విషయాలైనా సరే నేను మీతో నాకు తెలిసిన సబ్జెక్ట్ని షేర్ చేసుకోవడానికి ఈ ఛానల్ని యాక్టివ్ చేశాను. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కదా, మరి ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? కృష్ణదాస్ తరపున వాదించిన లాయర్ హత్య అనంతరం Bangladesh లో హిందూ ద్వేషం ఏ స్థాయిలో ఉందో చెప్పకనే చెప్తోంది. Krishnadas arrest ఇప్పటికే భారత విదేశాంగ శాఖ కూడా స్పందించింది. ఆయనకు అక్కడి న్యాయస్థానాలు బెయిల్ నిరాకరించడంపై ఆందోళన వ్యక్తం చేసింది. ఇంత వ్యతిరేకత ఎదురవుతున్న యానస్ సర్కార్ మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గట్ల. మైనారిటీ హిందువుల రక్షణ కోసం ఎలాంటి చర్యలు కూడా తీసుకోవట్లే. పైగా హిందువుల్ని ఉగ్రవాదులుగా చూపించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనిపిస్తుంది. ఇన్ని విపత్కర పరిణామాల మధ్య Bangladesh విదేశాంగ శాఖ మంత్రి సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. ప్రస్తుత యానస్ సర్కార్ భారత వ్యతిరేక ధోరణులను అనుసరిస్తోందని మండిపడ్డారు. మతోన్మాదులు, తీవ్రవాద శక్తుల్ని ప్రోత్సహిస్తూ Bangladesh భవిష్యత్తుని కాలరాస్తున్నారని విమర్శలు గుప్పించారు. యానస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ప్రజాస్వామ్య స్థానంలో మాబోక్రసీని అనుమతిస్తోందని ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. విద్యార్థుల ఆందోళన సమయంలో దేశం వదిలి వెళ్లిపోయిన ఆయన రహస్య స్థావరం నుంచి ఓ వార్తా సంస్థకు టెలిఫోనిక్ ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. షేక్ హసీనాను తొలగించిన తర్వాత Bangladesh లో జమాతే ఇస్లామీ సహా అతివాద గ్రూపులు చాలా ఇంపార్టెంట్గా కీరోల్గా మారటంలో దేశంలో మైనార్టీల పరిస్థితి అయితే చాలా ఆందోళనకరంగా మారిందని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ప్రస్తుత అస్థిరతను ఉపయోగించుకోవడానికి Bangladesh ను రెండవ ఆఫ్ఘనిస్తాన్గా మార్చడానికి కూడా ప్రయత్నిస్తున్నారని హెచ్చరించారు. హిందూ దేవాలయాలు, మతపరమైన ప్రదేశాలపై దాడులతో Bangladesh అస్థిరత వైపు అడుగులేస్తోంది అన్నారు. అయితే ఇది లౌకిక సూత్రాలు, మైనారిటీల భద్రత రెండింటినీ ప్రమాదంలో పడేస్తుందని ఆయన ఆందోళన కూడా వ్యక్తం చేశారు. హిందువులపై హింస, దేవాలయాలపై దాడులు భారత వ్యతిరేక ధోరణులు స్పష్టం చేస్తున్నాయని మహమ్మద్ తెలిపారు. అయితే లౌకిక రాజకీయాలకు వ్యతిరేకంగా నిలబడిన వారే ఇప్పుడు నీచంగా వ్యవహరిస్తున్నారని ఆయన ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అయితే సెప్టెంబర్లో అదే వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాత్రం హిందువులపై జరుగుతున్న దాడుల విషయంలో ఇందుకు భిన్నమైన వాదనని కూడా వినిపించారు. అప్పట్లో ఆయన హిందువులపై దాడుల్ని అతిగా ప్రచారం చేస్తున్నారని అన్నారు. అయితే ప్రస్తుత దాడుల తర్వాత ఆయన రియలైజ్ అయినట్లు కనిపిస్తుంది. మరి హిందువులపై దాడులను తీవ్రంగా ఖండిస్తున్నారు. వీటిని మతపరమైన దాడులు అనే కంటే కూడా రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి మతపరమైన దాడులు అంటే సరిగ్గా ఉంది అంటూ మండిపడ్డారు ఆయన.
అయితే ప్రస్తుత దాడులపై తాత్కాలిక ప్రధాని యానస్ చేసే వాదన అయితే చాలా విచిత్రంగా ఉంది. హిందువులపై జరుగుతున్న దాడులు అవామీ లీగ్ పై జరుగుతున్న దాడులుగా చూడాలంట. ఎందుకంటే హిందువులు అవామీ లీగ్కు మద్దతుదారులంట. అందువల్ల వీటిని హిందువులపై దాడులుగా చూడకూడదన్నది యూనస్ ఫిలాసఫీ. ఇవి హిందూ మైనారిటీలపై జరుగుతున్న దాడులేనని, ఈ దాడులు ఇలాగే కొనసాగితే గనక దేశంలో మైనారిటీల భద్రతకే ప్రమాదమని ఆయన హెచ్చరించేశారు. Bangladesh లో మతపరమైన మైనారిటీలు ఎదుర్కొంటున్నటువంటి దారుణమైన పరిస్థితి పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. అయితే హిందూ బౌద్ధ దేవాలయాలపై తరచుగా దాడులు జరుగుతున్నాయని చెప్పారు. దేశంలోని ప్రతి మూలలో కూడా మైనారిటీలపై, ముఖ్యంగా హిందువులపై ఏదో ఒక రూపంలో దాడి జరుగుతుంది అన్నారు. యూనస్ నేతృత్వంలో తాత్కాలికంగా ప్రభుత్వం ఈ వర్గాలకు భద్రత కల్పించడంలో విఫలమైందని ఆయన విమర్శించారు కూడా. దీనికి కారణం మతోన్మాద సెంటిమెంట్ అని తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశారు. ముస్లిమేతర సమూహాలపై హింసే లక్ష్యంగా యూనస్ ప్రభుత్వం ప్రవర్తిస్తోందని మండిపడ్డారు. గత 3 నెలల్లో దేశం దేవాలయాలు, మైనారిటీలపై అనేక భయంకరమైనటువంటి దాడులను అయితే చూసింది. ఈ సంఘటనలను నిరోధించడానికి ప్రభుత్వం ఒక్క సమర్థవంతమైన చర్య తీసుకుందా అని ఆయన ప్రశ్నించారు. సో అయితే హిందువులపై జరుగుతున్న హింసకి యూనస్ ప్రభుత్వం అదుపులేని స్వేచ్ఛ కల్పిస్తున్నట్లు తాను విశ్వసిస్తున్నానని, దీనికి ఛాందసవాద శక్తులే కారణమని స్పష్టం కూడా చేశారు. ఈ శక్తుల్ని బలోపేతం చేయడంలో Bangladesh లౌకికవాదానికి ప్రమాదకరమని ఆయన హెచ్చరించిండు కూడా. అయితే Bangladesh లో తీవ్రవాద గ్రూపులు పుంజుకుంటున్నప్పుడల్లా ఆటోమేటిక్గా భారతదేశ వ్యతిరేక భావాలు పెరిగిపోతున్నాయని ఆయన గుర్తు కూడా చేశారు. 1971లో లిబరేషన్ వార్ సమయంలో Bangladesh జనాభాలో హిందువులు దాదాపు 22% ఉన్నారని ఆయన గుర్తు చేశారు. అయితే నేడు సామాజికంగా, రాజకీయంగా అట్టడుగున చెదురుమదురుగా హింస కారణంగా వారు దాదాపు 8% పడిపోయారని కూడా అన్నారు. అయితే విద్యార్థుల తిరుగుబాటు తర్వాత ఆగస్టు 5న షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయే వరకు ఆమె మంత్రివర్గంలో పనిచేసిన హసన్ మహమూద్ అమెరికాలో ట్రంప్ సర్కార్ కొలువుదీరిన తర్వాత Bangladesh స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటోందని ఆశాభావం కూడా వ్యక్తం చేశారు. అయితే అప్పుడు మాత్రమే నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిపేందుకు యూనస్ సర్కారు ముందుకు వస్తుంది అన్నారు. ఇంకా విషయం ఏంటంటే స్వయంగా Bangladesh మాజీ మంత్రి దేశంలో ఇస్లామిక్ మతోన్మాదం పెరిగిపోతోందంటూ ఇలా బాహాటంగా విమర్శలు గుప్పిస్తుంటే యూనస్ సర్కార్ మాత్రం హిందువులను ఉగ్రవాదులుగా చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే తాజాగా iskcon ను నిషేధించాలంటూ కోర్టుకెక్కింది. iskcon ఒక మత ఛాందసవాద సంస్థ అంటూ వాదించింది. Bangladesh లో iskcon సంస్థను నిషేధించాలని కోర్టులో ఇటీవల ఓ పిటిషన్ దాఖలైంది. అయితే దీనికి బుధవారం కోర్టు విచారణ చేపట్టింది. గత కొన్ని రోజులుగా దేశంలో iskcon వల్ల అల్లర్లు జరుగుతున్నాయని పిటిషన్ తరపు లాయర్ వాదించారు. iskcon సంస్థకి చెందినటువంటి చిన్మయ్ కృష్ణదాస్ బ్రహ్మచారి బెయిల్ నిరాకరణ తర్వాత చెలరేగిన ఘర్షణలో లాయర్ మృతి చెందిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు. దీంతో iskcon గురించి అటార్నీ జనరల్ని కోర్టు ఆరా తీయగా ఆయన ప్రభుత్వం తరపున అఫిడవిట్ సమర్పించారనమాట. అయితే iskcon ఒక మత ఛాందసవాద సంస్థ అని తెలిపారు. ఆ సంస్థను నిషేధించే ఆలోచనలో ఉన్నట్లు కూడా వెల్లడించారు. అయితే Bangladesh కోర్టు యూనస్ సర్కార్కు షాక్ ఇచ్చింది. ఆ సంస్థపై ఇంకా అధ్యయనం చేస్తున్నామని, iskcon ఛాందసవాద సంస్థ అని అప్పుడే చెప్పలేమని స్పష్టం కూడా చేశారు. అంతేకాదు, ప్రస్తుతం దేశంలో అయితే ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వం కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని సూచించింది. iskcon దేవాలయ ఆస్తులు, భక్తుల ప్రాణాలు కాపాడే బాధ్యత ప్రభుత్వంపై ఉందని స్పష్టం కూడా చేసింది. Bangladesh ప్రస్తుతం ఉన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అయితే షిబ్బర్ ప్రాంతంలో iskcon కేంద్రానికి బలవంతంగా తాళాలు వేయించారు. చిన్మయ్ Krishnadas arrest వెంటనే ఈ ఘటన జరగడం గమనార్హం.
iskcon కార్యకర్తల్ని సైనికులు ఓ వ్యాన్లో తీసుకుని వెళ్తారని కోల్కతా iskcon వైస్ ప్రెసిడెంట్ ప్రతినిధి రాధారమన్ దాస్ అయితే తెలిపారు. కొసమెరుపు ఏంటంటే అవినీతి కేసులో జైలు శిక్ష అనుభవిస్తున్న Bangladesh మాజీ ప్రధాని బిఎన్పి చైర్పర్సన్ ఖలీదా జియాను ఆ దేశ సుప్రీంకోర్టు నిర్దోషిగా ప్రకటిస్తూ తీర్పు కూడా చెప్పింది. జియా చారిటబుల్ ట్రస్ట్ అవినీతి కేసులో 2018లో జియాకు ఢాకా కోర్టు 7 ఏళ్లు జైలు శిక్ష విధించింది. 10 లక్షల జరిమానా కూడా విధించింది. దీంతో ఆమె ఓల్డ్ ఢాకా సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. ఈ కేసులో మరో ఇద్దరిని కోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఖలీదా జియా గనక జైలు నుంచి బయటకు వస్తే Bangladesh లో ఉద్రిక్త పరిస్థితులకు మరింత ఆజ్యం పోసినట్లయితే అవుతుంది. అదే జరిగితే హిందువులపై దాడులు పెరిగినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు అని అంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. మరి మీరేమంటారో ఒకసారి కింద కామెంట్ చేసి తెలియజేయండి. మీ కామెంట్లు చదివే ప్రయత్నం అయితే నేను తప్పకుండా చేస్తాను. మీరు నా కోసం చేయవలసిందల్లా ఒకటే, ఒకే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే. సో నేను వీడియో పెట్టంగానే మీకు వచ్చేస్తుంది. అండ్ బోల్డ్ అనే విషయాల మీద నాకు తెలిసిన సబ్జెక్ట్ని మీకు షేర్ చేస్తాను. సో ఇది మీకు కూడా నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. మళ్ళీ మరొక మంచి సబ్జెక్ట్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్.